అమ్మా, బొమ్మల పుస్తకాలు అనుకుంటున్నావా? ఇంగ్లీష్ పుస్తకాలే. నువ్వు చదవాల్సిన పుస్తకాలు అక్కడ ఉన్నాయి.
I know, uncle. I want to read this book.
ఆ కాలం కాదయ్యా ఇది. మా కాలంలో చదువుకోవాలని ఆసున్నా అవకాశం లేదు. కానీ ఇప్పుడు మా పాప ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పే ప్రభుత్వ బడిలో చదువుతోంది.
He also loves. తనకు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం.
జగనన్న ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు విద్యార్థులను మార్చేశాయి. విద్యార్థులకి ఇంగ్లీష్ పై ఉన్న భయాన్ని తొలగించి వారిని ప్రపంచ పౌరులుగా ఎదగడానికి జగనన్న కొత్త బాట వేస్తున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.